గురు పూర్ణిమ సందర్భంగా ప్రజలందరికీ తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ సాయిబాబా దీవెనలతో ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. గురు పూర్ణిమ సందర్భంగా తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆదివారం నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ సాయిబాబా దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాయిబాబా ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని ప్రార్థించారు. ఆలయ కమిటీ సభ్యుల నేతృత్వంలో ఆలయ నిర్వహణ అద్భుతంగా సాగుతోందని, వేలాది మంది భక్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బాబాను దర్శించుకుని పూజించేలా ఏర్పాట్లు చేశారని అభినందించారు. ఆయన వెంట మాజీ మున్సిపల్ చైర్మన్ బోయినపల్లి కృష్ణారెడ్డి, లక్ష్మారెడ్డి, మందడి మధుసూదన్ రెడ్డి, సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
ఈరోజు నల్గొండలోని సాయిబాబా టెంపుల్లో గురు పూర్ణిమ సందర్భంగా హాజరైనటువంటి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా పెద్దలు లక్ష్మారెడ్డి గారు, మధు గారు, సత్యనారాయణ గారు ఈ ఆలయ నిర్వహణ చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా రోజువారీ కార్యక్రమాలతో పాటు బేస్తవార కార్యక్రమాలతో పాటు గురు పౌర్ణమి చాలా పెద్ద ఎత్తున చేయడంతో పాటు వేలాది మంది భక్తులు వారిని సాయిబాబా గారిని దర్శించుకొని వారి యొక్క ఆశీస్సులు పొంది మా అందరం కూడా సాయిబాబా గారి యొక్క ఆశీస్సులతోనే ఈ రాష్ట్ర ప్రజానీకం మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, బ్రహ్మాండమైనటువంటి వర్షాలతోనే పంటలు పండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
అదేవిధంగా గురు పూర్ణిమ సందర్భంగా చిట్యాల మండలం వట్టిమర్తి గ్రామంలోని శ్రీ సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొని భక్తులకు స్వయంగా భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని గురు పూర్ణిమ సందర్భంగా సాయిబాబాను ప్రార్థించినట్లు తెలిపారు. వానలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పుష్కలంగా పండాలని ఆకాంక్షించారు. అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెంది ఆనందంగా జీవించాలని, ఎలాంటి విపత్తులు రాకుండా ఎల్లవేళలా ప్రజలకు రక్షణగా సాయిబాబా ఉండాలని ప్రార్థించారు.